శ్రీకృష్ణ శతకం. దేవేంద్రుండు అలుకతోడను వావిరిగా రాళ్లవాన వడిన్ కురియింపన్ గోవర్ధనగిరిన్ ఎత్తితివి గోవులన్ గోపకులను కాచుకొరకై కృష్ణ. శ్రీకృష్ణ, తనను పూజించనందుకు దేవేంద్రుడు కోపగించి దట్టమైన రాళ్లను వేగంగల వానగా కురిపించగా గోవర్ధనగిరిని గొడుగులాగా చిటికెన వ్రేలితో పైకెత్తి ఆవులను ఆవులను కాచువారిని రక్షించావు. పాహిమాం పాహిమాం కృష్ణ. అండజవాహన విను బ్రహ్మాండంబులన్ బంతులట్ల ఆడెడు నీవు ఆ కొండలను ఎత్తితివందురు కొండిక పనిగాక దొడ్డ కొండా కృష్ణ. శ్రీకృష్ణ, ఈ అనంత విశ్వమందలి అనేక లోకాలను అన్నిటినీ బంతుల వలె ఆడించిన నీవు మందరము గోవర్ధనము మొదలగు కొండలను ఎత్తితివని చెప్పుట ఒక గొప్ప కానే కాదు. కృష్ణ పాహిమాం పాహిమాం. హంసాలంబిత కుండల కంసాంతక, నీవు ద్వారకాపురిలోనన్ సంసారి రీతిన ఉంటివి. హంసేంద్ర విశాలనేత్ర అచ్యుత కృష్ణ. భుజముల వరకు వ్రేలాడు కుండలములు కలిగిన హంసాలంబిత కుండల, దుష్టుడైన కంసుణ్ణి వధించిన కంసాంతక, పరమయోగులలో శ్రేష్ఠుడవు అయిన హంసేంద్ర, విశాలమైన కన్నులు కలిగిన విశాలనేత్ర, నాశనమే లేని అచ్యుత, నీవు పరబ్రహ్మవు అయినను అట్టి నీవు ద్వారకాపట్టణములో కేవలం సంసారి వలె ఉంటివి గదా. కృష్ణ పాహిమాం పాహిమాం.